Hi అండి, అందరికీ నమస్తే. ఒకరు కామెంట్లో అడిగారండి, మీరు నిజంగానే సేంద్రియ ఎరువులు వాడుతున్నారా లేదా కెమికల్ వాడుతున్నారా, మీరు కూడా వ్యూస్ కోసమే కదా కెమికల్ వాడి సేంద్రియ ఎరువులు వాడుతున్నారని అబద్ధం చెప్తున్నారు అనేసి అంటున్నారు. లేదండి, నేను నిజంగానే కెమికల్ వాడటం లేదు, సేంద్రియ ఎరువులు మాత్రమే వాడుతున్నాను. సేంద్రియ ఎరువులు వాడి అవి తయారు చేసుకొని ఆ ఫెర్టిలైజర్ అనేది నా మొక్కలపై ఉపయోగించుకొని అది నాకు పనికొచ్చిన తర్వాతే మీకు చెప్పడం జరుగుతుంది. చూడండి నేను ఎలాంటి ఫెర్టిలైజర్స్ వాడుతున్నాను అనేది. ఇది అలోవెరా అండ్ వాటర్తో తయారు చేసిన ఫెర్టిలైజర్ అండి. ఆల్రెడీ బాటిల్ నిండా పెట్టాను, పెట్టిన తర్వాత నిన్న సగం వాడాను, సగం ఉంది. And next day two days తర్వాత దీన్ని ఉపయోగిస్తానండి. ఇది ఆ కమలాపళ్ళు తొక్కలు ఉంటాయి కదా, కమలాపళ్ళు తొక్కలు అండ్ బెల్లంతో తయారు చేసిన ఫెర్టిలైజర్ అండి. ఇది బంతి పువ్వులు అండ్ బెల్లంతో తయారు చేసిన ఫెర్టిలైజరు. ఇది పసుపు అండ్ పెరుగుతో తయారు చేసిన ఫెర్టిలైజరు. ఇది వేపాకులు అండ్ బెల్లంతో తయారు చేసిన ఫెర్టిలైజరు. ఇది కూడా వేపాకులు అండ్ బెల్లంతో తయారు చేసిన ఫెర్టిలైజర్ అండి. ఇది చూసారా, ఇది ఆ అరటి పళ్ళు అండ్ బెల్లంతో తయారు చేసిన ఫెర్టిలైజర్ అండి. దీనికంటే ముందు ఇది చేసి త్రీ మంత్స్కి ఎక్కువ అవుతుందండి. ఇది కూడానా, ఇది అయిపోయిన తర్వాత దీన్ని వాడతాను. ఇది కూడా అయిపోవడానికి దగ్గరలో ఉంది అనేసి అంటే వేరేది మళ్ళీ తయారు చేసుకుని నేను నిల్వ ఉంచుకొని నా మొక్కలపై వేస్తానండి, నా మొక్కలకి ఇస్తూ ఉంటాను. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఇది అరటి దవ్వ ఉంటది కదా, అరటి దవ్వ అండ్ బెల్లంతో తయారు చేసిన ఫెర్టిలైజర్ అండి. దీంట్లో పొటాషియం అనేది చాలా ఎక్కువగా ఉంటది. మనకి పొటాషియం లోపం వల్ల ఆకులు గట్ట మాడిపోవడం గట్ట జరుగుతుంది కదా, ఇది కానీ స్ప్రే చేసామంటే చాలా బాగా పనిచేస్తుంది. నెక్స్ట్ వీడియోలో దీన్ని ఎలా ఉపయోగించాలి, ఎలా తయారు చేసుకోవాలి అనేది నేను చెప్తానండి. ఈ రోజు వీడియో ఏంటంటే ఆ అరిటాకులతో తయారు చేసిన ద్రావణం అండి. అది ఎలా తయారు చేసుకోవాలో చెప్పుకోయే ముందు ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అది ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు నేను చెప్తాను రండి. ఇలాంటిది ఏదైనా మంచి అరిటాకు తీసుకోవాలి. చూసారా, అరిటాకు మీద చెత్త చెదారం బయట పడుతూ ఉంటది కదా, అలా పడిన ఆకును తీసుకొని వచ్చి చాలా నీట్గా కడుక్కొని ఒక పక్కన పెట్టుకోవాలి. దీన్ని చిన్న చిన్న ముక్కలుగా మనం కట్ చేసుకోవాలండి.
ఇంతకు ముందు వీడియోలో అరటి పళ్ళల్లోని అరటి తొక్కల్లోని పొటాషియం అనేది ఉంటుంది అని చెప్పాను కదా. అరటి ఆకుల్లో కూడా పొటాషియం అనేది ఉంటుందండి. మనకి పొటాషియం అనేది ఎక్కువగా ఉంటే ఫ్లవరింగ్ అనేది చాలా బాగా వస్తుందండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీకు ఎంత చిన్నగా వీలైతే అంత చిన్నగా చేసుకొని మిక్సీ పట్టుకోండి. ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని వీటిని మిక్సీ పట్టుకోవాలి. నేను ఆల్రెడీ మిక్సీ పట్టానండి, అది మీకు చూపిస్తాను. చూసారా, ఇలా ఉంటుంది మిక్సీ పట్టింది. మన పీచు మిఠాయి ఉంటుంది కదా, అలా ఉంటుంది అనమాట. మెత్తగా ఏం నలగవసరం లేదు, గరుగ్ గరుగ్గా ఉన్నా ఏం ప్రాబ్లం లేదు. ఇలా అనమాట. చూసారా, దీనికి బెల్లము అండ్ బెల్లము ఆ అరిటాకుల మిశ్రమం అండ్ వాటర్తో తయారు చేయాలి. ఇలాంటిది ఏదైనా ఒక కంటైనర్ తీసుకోండి. ఇది బెల్లం. ఇప్పుడు ఎలా క్వాంటిటీలో తీసుకోవాలనేసి అంటే సమపాలల్లో తీసుకోవాలని ప్రతిదానికి చెప్పాను కదా. ఇప్పుడు దీనికి సమపాలల్లో తీసుకోవడానికి అవసరం లేదండి, ఎందుకంటే అరిటాకులు అనేవి తేలిగ్గా ఉంటాయి కాబట్టి ఆ బెల్లం బరువు కంట ఈ దీని బరువు అనేది చాలా తక్కువగా ఉంటది కాబట్టి దీనికి సగం బెల్లం మనం తీసుకోవాలి. వీటిని చిన్న చిన్న పీసెస్ లా కట్ చేసుకోండి బెల్లంని.
బెల్లం చూడండి, ఈ ఇలాంటిది ఏదైనా మీకు మీ దగ్గర ఏ బౌల్ అవైలబుల్గా ఉంటే ఆ బౌల్ తీసుకోండి. బౌల్కి సగం చూసారా బెల్లం వచ్చింది. ఇప్పుడు ఇది ఎంత వచ్చిందో చూద్దాం. చూసారా, ఇది కూడా సేమ్ సగమే వచ్చింది. అంటే రెండు సమాన భాగాలుగా ఉన్నాయి. కాబట్టి ఏం చేయాలనేసి అంటే కొంచెం బెల్లాన్ని మనం సైడ్కి తీసేసుకోవాలి. అంటే దీంట్లో సగం బెల్లాన్ని మాత్రమే మనం ఉపయోగించాలి. చూసారా, రెండు సమానంగా చేశాను. ఇప్పుడు ఈ బెల్లాన్ని ఉపయోగించుకుందాం. ఈ బెల్లం అవసరం లేదు. ఏదైతే మనం మిక్సీ పట్టుకున్నామో ఆ మిక్సీ పట్టుకున్న అరిటాకుల మిశ్రమాన్ని ఇందులో వేసుకుందాం. ఇప్పుడు బెల్లం వేసుకుని దీనికి వన్ లీటర్ వాటర్ వేసుకోవాలండి. కరెక్ట్గా వన్ లీటరు. కొంచెం అటు ఇటు అయినా ఏం ప్రాబ్లం లేదు. ఇలా ఫస్ట్ కప్పు ఇలా పెట్టేసి కొంచెం కలపండి. ఇలా కొంచెం షేక్ చేయండి. కొంచెం షేక్ చేసి ఇలా కప్పు అనేది ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత కొంచెం ఇలా చూసారా, మీకు కనిపిస్తుందా? అంటే కప్పు అనేది గట్టిగా కాకుండా కొంచెం లూజ్గా ఇలా పైన పెట్టుకోండి. గ్యాసెస్ అనేవి రిలీజ్ అవుతాయి కాబట్టి ఇలా కొంచెం ఇలా పై పెట్టుకోండి. ఇవి దీన్ని ఎన్ని రోజులు మనం నిల్వ ఉంచుకోవాలనేసి అంటే త్రీ వీక్స్ అనేది మనము పక్కన పెట్టుకోమంటే మనకి ఫెర్టిలైజర్ అనేది తయారవుతుందండి. నేను ఆల్రెడీ తయారు చేసిన ఫెర్టిలైజరు చూడండి, త్రీ వీక్స్ త్రీ వీక్స్ తర్వాత ఎలా అయిందో చూసారా. త్రీ వీక్స్ అంటే నేను ఆల్రెడీ వాడేసాను దీన్ని. దీన్ని తయారు చేసి నాకు వన్ మంత్ పైన అవుతుంది ఇదనమాట. దీన్ని త్రీ వీక్స్ పక్కన పెట్టేసుకున్న తర్వాత మనకి ఫెర్టిలైజర్ అనేది మనకి మొక్కలకి ఇచ్చుకోవడానికి మనకి తయారైపోద్ది. ఇది నేను తయారు చేసి వన్ మంత్ దాటి అవుతుందండి. మొక్కలకి ఇవ్వడం కూడా జరిగింది. చూడండి ఎలా ఉందో చూసారా.
దీన్ని ఎన్ని రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు అనేసి అంటే సిక్స్ మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చు అండి దీన్ని. దీన్ని మన మొక్కలకి ఎలా ఇచ్చుకోవాలంటే ఒక వన్ లీటర్ వాటర్కి ఒక ఫైవ్ ఎంఎల్ ఫైవ్ ఎంఎల్ సరిపోద్దండి. వన్ లీటర్ వాటర్కి ఫైవ్ ఎంఎల్ అనేది డైల్యూట్ చేసుకొని మన మొక్కలకి అనేది ఇచ్చుకోవాలండి. ఎలాంటి మొక్కలకి ఇవ్వాలి అనేసి అంటే కూరగాయ మొక్కలకి ఇచ్చుకోవచ్చు, పండ్ల మొక్కలకి ఇచ్చుకోవచ్చు, గులాబీ మొక్కలకి ఇచ్చుకోవచ్చు, ఆకుకూరల మొక్కలకి ఇచ్చుకోవచ్చు. అన్ని మొక్కలకి మనము ఈ ఫెర్టిలైజర్ అనేది ఇచ్చుకోవచ్చండి. మనం చెప్పాం కదా ఇందులో పొటాషియం అనేది ఎక్కువగా ఉండడం వల్ల పువ్వులు అనేది బాగా పూస్తాయని చెప్పాను కదా. అయితే ఏంటంటే ఈ ఆకుకూరల ద్రావణం అనేది ఆ పువ్వులు పూయడం కంట ఆకులు ఎక్కువగా అంటే మన ఆకుకూరలు ఉంటాయి కదా, ఆకుకూరలు అనేవి తొందరగా మనకి హార్వెస్టింగ్ రావడానికి అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. మనము ఇప్పుడు పన్ ఒక థర్టీ డేస్లో మనకి హార్వెస్టింగ్ రావాలి అనేసి అంటే ట్వంటీ ఫైవ్ డేస్కి మనము హార్వెస్టింగ్ అనేది చేసుకోవచ్చు అనమాట. అంత బాగా ఉపయోగపడుతుంది. ఆకుకూరలకైతే చాలా బాగా ఉపయోగపడుతుంది అనేసి మనం చెప్పుకోవచ్చు. అదండి ఇవాళ వీడియో. చూసారు కదా ఎంత బాగుందో. మీరు కూడా ఈ ఫెర్టిలైజర్ని తయారు చేసుకొని మీ మొక్కలకి ఇచ్చి మీరు కూడా మంచిగా పెంచుకోండి. అదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.